JLB NEWSకు స్వాగతం. తిరుపతి జిల్లా వాకాడు మండలం వాకాడు గ్రామంలో ఘనంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు వాకాడు అశోక్ పిల్లర్ సెంటర్ వద్ద వాకాడు మండల వైసీపీ నాయకులు అంగరంగ వైభవంగా జరిపారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదినం సందర్భంగా వాకాడు మండల సీనియర్ రాజకీయ నాయకులు, మాటల మాంత్రికుడు కొడవలూరు దామోదర్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి సేవలను కొనియాడాడు. ఈ కార్యక్రమంలో వాకాడు ఉప సర్పంచ్ పాపారెడ్డి రాజశేఖర రెడ్డి, నేదురుమల్లి హేమకుమార్ రెడ్డి, వాకాడు సర్పంచ్ సంఘం అధ్యక్షులు దువ్వూరు విజయభాస్కర్ రెడ్డి, కోట మండల సీనియర్ వైసీపీ నాయకులు దువ్వూరు రమణారెడ్డి, వాకాటి జనార్దన్ రెడ్డి, నెల్లూరు పెంచల్ రెడ్డి, గూడూరు సుధాకర్ రెడ్డి, కాశీపురం రవిశేఖర్ రెడ్డి, వాకాటి రవికుమార్, షేక్ నానా రియాజ్, షేక్ జలీల్, వాకాడు వైసీపీ కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రంలో 2019 నుంచి 24 దాకా పేదల రాజ్యాన్ని చూపించినటువంటి వ్యక్తి, ఈ రాష్ట్రంలో ఆర్థిక అసమానతలు పారదోలాలని, సామాజిక న్యాయం వైపు ఈ సమాజాన్ని పయనింపజేయాలని, మహిళా స్వావలంబనకు విశేషమైనటువంటి కృషి చేసి ఈ రాష్ట్రంలో గ్రామ స్వరాజ్య స్థాపన కోసం కృషి చేసినటువంటి వ్యక్తి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి 52వ జయంతి సందర్భంగా ఈరోజు వాకాడు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జన్మదిన సందర్భంగా ఆయనకు హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అందరికీ తెలుసు, కారణాలు ఏమైనా భారతదేశంలోనే ఒక స్ఫూర్తిదాయకంగా పేదల యొక్క ఆర్థిక అభ్యున్నతి కోసం, సామాజిక న్యాయం కోసం భారతదేశంలోని అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు మార్గదర్శకంగా పరిపాలన చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నిండు నూరేళ్లు ప్రజా ఆశీస్సులతో, దైవ అనుగ్రహంతో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాకాడు మండల శాఖ తరపున ఆకాంక్షిస్తూ ఉన్నాం.
ముందు వెనక.